నమస్తే. Suneetha seva samstha ఇరవై ఐదు కోర్సుల్ని మహిళలకి ఉచితంగా గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా నేర్పిస్తుంది. ఎటువంటి డొనేషన్స్ కానీ గవర్నమెంట్ ఫండ్స్ కానీ లేకుండా కేవలం ఫ్యామిలీ మెంబర్స్ డొనేషన్స్తోనే ఇది జరుగుతుంది. ఇక్కడ నేర్చుకుని సర్టిఫికేట్స్ పొంది ఎంతోమంది ఉపాధి పొందుతున్నారు. దాదాపు అన్ని కోర్సుల్లో కలిసి పదివేల మంది వరకు ఇప్పుడు శిక్షణ ఇచ్చాము. ఈరోజు శిక్షణ పొందిన ఇద్దరు మహిళల మనోభావాలు తప్పకుండా లాస్ట్ దాకా చూడండి.
చాలా thanks. మాకైతే ఇంటి దగ్గర ఇంట్లో పిల్లల్ని చూసుకోవడం తప్ప మాకు ఇంకేం తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేడం అంటే మా ఊర్లో ఒక అన్న ద్వారా ఇక్కడ తెలుసుకున్నాను. ఇక్కడికి వచ్చి మేడం కన్సల్ట్ అయ్యి పలానా తేదీ రమ్మంటే వచ్చి అప్పటి నుండి కూడా మేము మేడంని మేడం మమ్మల్ని ప్రోత్సహించడం కానీ అన్నీ బాగున్నాయి. ఇక్కడ సిస్టమ్ కూడా చాలా బాగుంది. అంటే అమ్మాయిని ఎంత ప్రొటెక్షన్గా ఉంచాలో అంత ప్రొటెక్షన్గా ఉంచారు. టెన్షన్ వస్తుంది, అంత ప్రొటెక్షన్గా ఉంది. ఇక్కడ సిస్టమ్ కూడా బాగుంది, నేర్పించే విధానం కూడా చాలా బాగుంది. మేడం చాలా ఓపికగా నేర్పించారు మేడం. అసలు మాకు ఏం రావు. ఇక్కడికి వచ్చిన తర్వాత బ్లౌజులు కుట్టడం కానీ, మా పక్కింటి వాళ్ళకి కుట్టియడం కానీ, అంటే చాలా మంది అడుగుతున్నారు ఎక్కడ నేర్చుకుంటున్నారు ఎక్కడ నేర్చుకుంటున్నారు అంటే పలానా దగ్గర suneetha seva samstha దగ్గర అంటే చాలా మంది మెచ్చుకుంటున్నారు. అలాగే మా ద్వారా ఇంకొంతమందిని ఈ సంస్థలో చేర్పించాలని మా కోరిక. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
ఇప్పుడు ఇప్పుడు వేస్తున్న బ్లౌజ్ మేమే కుట్టామని చెప్పాలా?
నా పేరు సింధు, మాది విలేజ్. ఇక్కడ అసలు మాకు suneetha seva samstha ఉందని తెలియదు. మేము చదివింది అంతా ఈ గూడూరులోనే, కానీ ఇక్కడ ఒక సంస్థ ఉంది, దీంట్లో ఫ్రీగా నేర్పిస్తున్నారని ఎప్పుడు తెలియదు. నేను ఈ స్ట్రీట్లోనే నడుస్తుంటాను కానీ పైన ఎప్పుడు చూడలేదు. కానీ ఒక మనిషికి ఒక సహాయం చేయాలంటే ఏదన్నా ఆశించి ఒక మాట చెప్పాలంటే కూడా వాళ్ళకి ఏమైనా చెప్పాలంటే వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం పొందుకుంటాము అని మాత్రమే చూస్తారు. కానీ సంస్థలో అలాంటి మనం మన గురించి మన నుంచి ఏం ఆశించకుండా అందరూ ఉపాధి కలిగించి మనం మనం చేత మన కాళ్ళ మీద మనం నిలబడాలని ఈ విధంగా ఉపాధి హక్కు నేర్పిస్తున్నారు మేడం. ఎంతో ఎంతో సంతోషం మేడం. అసలు ఫ్రీగా నేర్పించడం అంటే ఎవరు అది సాధ్యమైనది కాదు. ఇప్పుడు కనీసం కంప్యూటర్ క్లాస్ వెళ్ళాలంటే కనీసం ఒక మంత్కి ఫైవ్ థౌజండ్ లేని మాత్రం తీసుకోరు. కానీ ఇక్కడ మనం త్రీ మంత్స్ ఫ్రీగా అసలు ఏంటంటే మనం నేర్చుకునే విధంగా ఊరికే వచ్చి పోయేది కాదు, కానీ మనం పూర్తిగా దాని మీద క్రమశిక్షణగా నేర్చుకునేదానికి మీరు చాలా సహాయం చేశారు మేడం. కొన్ని దగ్గరలో ఎలా ఉంటుందంటే మనం పోయామంటే అది ఏదో ఫ్రీగా ఉంది కాబట్టి ఊరికే వెళ్ళాము వచ్చాము అంటది, కానీ కానీ ఇక్కడ ఫ్రీగా నేర్పించినా కూడా అంత క్రమశిక్షణగా జరిగింది. టైం పాటించడం కానీ, టైం లేట్ అయితే మనల్ని అంటే పంపించడం అనేది కాదు, కానీ మన ఒక క్రమశిక్షణ దాని నుంచి తొలగిపోకూడదని మేడం దీని పట్ల చాలా శ్రద్ధ చూపించారు. దీని పట్ల మేడం చాలా కృతజ్ఞతలు తెలిపిస్తున్నాను. వాళ్ళ కుమార్తె నాకు అసలు తెలియదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పేరు చూసాము.
ఒక పేరు మీద ఏదైనా చేయాలంటే దానికి ఒక స్థిరత్వం అనేది ఉండాలి. ఆ స్థిరత్వం ఇక్కడ మేడం చూపించారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే మనకైతే ఏమి తెలియదు. ఇప్పుడు మన భర్త మనం సంపాదిస్తేనే, ఇప్పుడు మన బ్లౌజ్ ఇవ్వాలన్నా కూడా five hundred two hundred minimum ఖర్చు అవుతుంది. కానీ ఆ ఫైవ్ హండ్రెడ్ మనం సేవ్ చేస్తున్నామంటే అది మనకు మనం మిగిల్చినట్టే కదా. మనకు ఉపయోగం, మనం ఇతరులకు కొట్టకపోయినా మనం వాళ్ళకి మిగిల్చినట్టే. కాబట్టి ఇది కూడా ఒక ఉపాధి లాగా నేను అనుకుంటున్నాను మేడం.